హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట. గొర్రెలు అయితే లేపేదానికే 10 గంటలు అవుతుంది కాబట్టి కొంచెం పిల్లలు అయితే వేయాల్సి ఉంటుంది. ఇంకా పొద్దున్నే ఇంట్లో అందరికీ లేచినాక ఇంకా గొర్రెలతో ఒక పని అయిపోయి ఉంటుంది అనమాట. ఇంకా పంటలు అయితే పెడతా ఉంటాం కాబట్టి ఇంకా అది చూసుకోవాలి, ఇది చూసుకోవాలి కాబట్టి ఇంకా టమోటాలు అయితే ఈరోజు తెంపలేదు. రేట్లు అయితే బాగా మంచిగానే పోతున్నాయి. కానీ మన టమోటా అయితే చాలా తక్కువ అయిపోయింది కాబట్టి ఇంకా కూలోళ్ళు కూడా వేరే వాళ్ళకైతే చెప్పినారనమాట. ఈరోజు అయితే ఇంటికాడికి పోయింటే ఇంక ఈ మొక్కజొన్నల కంకులు అయితే చాలా అయితే పడిపోయినాయి కాబట్టి కంకులు అయితే ఏరాల్సి ఉంటుంది. ఇంకా 6 మందిని అయితే పిలిచినాం అనమాట. వాళ్ళు కూడా రేపు వస్తే మొత్తం కంకులు ఏరేది అయితే అయిపోతుంది. భూమరా? అంటే? పోదులే. ఎవరు వచ్చారు చూడే. ఎవరు బన్నీ? కంకులు అయితే ఆరు మందిని అయితే పిలిచినాం కాబట్టి ఇంకా ఏరలేదు. రేపైతే ఏరుదాం అనుకున్నాము. కానీ ఇంకా రేపు అయిపోతే గిన కంకులు మొత్తం ఇంకా ఎండలు అయితే బాగా కాస్తున్నాయి కాబట్టి కంకులు మొత్తం ట్రాక్టర్ కిందకి అయితే వేసి
బన్నీ!
ఓయ్. ట్రాక్టర్ కిందకి అయితే వేసి తొక్కిచ్చేసి ఇంకా సంచులకైతే ఎత్తుతామన్నమాట. సంచులకైతే అవి కూడా లాట్.